Hello Anantapur, welcome back to my channel. I love you. Good morning and good evening అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుంది తెలియక సో అలా అన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి ఈ వీడియో ద్వారా మీరందరూ చూడగలరు ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఈ తోట అయితే చాలా మంచిగా హెల్దీగా గ్రీనిష్గా ఉంది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా ఈ తోటను అయితే చూపిస్తున్నారు చాలా హ్యాపీగా, అంటే అంత మంచిగా ఉందన్నమాట.
చూద్దామని మాట్లాడు.
అండ్ ఈ తోట వచ్చేసి 45 డేస్ అయిందండి. ఇది వచ్చేసి 1.5 ఎకరాస్లో సాగు చేశారనమాట, అంటే 1.5 ఎకరము.
కాయ చూద్దామని మాట్లాడు.
అండ్ ఈ వెరైటీ వచ్చేసి ఈషా జైహో అండి. అండ్ ఫార్మర్ అన్న name Ramanji and village name Erramanahalli అండి.
కత్తి చేత.
తాలూకా వచ్చేసి పావుగడ తాలూకా, డిస్టిక్ తుమ్కూరు. అండ్ ఇక్కడ వచ్చేసి టమోటో క్రాప్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయనేసి అంటే అన్నదాతలు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి, హెల్దీగా గ్రీనిష్గా.
ಹಿಂಗೆ ಬಾಳೆ ಎಲ್ಲ ಓಪನ್ ಇದ್ದಂಗೆ ಇದೆಪ್ಪ.
సో ఎటువంటి ప్రాబ్లం అంటే మచ్చలు, గోళీలు అండ్ ఎండపడ ఎక్కువ పడి సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా లేవు అని చెప్పారు. అండ్ వైరస్ ప్రాబ్లం కూడా లేదు అనేసి చెప్పారండి. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలా మంచిగా మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనుకుంటే కనుక మన ఛానల్ ద్వారా, అండ్ ఇక్కడ ఉన్నటువంటి అంటే చాలా స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, hello farmer WhatsApp number. Mobile అడ్డం పట్టుకొని వీడియో తీసి 1 మినిట్ దాకా ఉండాలండి వీడియో వచ్చేసి. అండ్ మీరున్న ప్లేసెస్ యొక్క టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్తో పాటు మీ టమోటో తోట క్రాప్ ఇన్ఫర్మేషన్ అంటే ఫార్మర్ నేము, విలేజ్ నేము, మండలం పేరు, జిల్లా పేరు, సో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you for watching this video.